అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము 2వ పేతురు 1వ అధ్యాయము 11వ వచనం, నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఈ వాక్యం విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడతారు. దేవుడు నాకు నిత్యరాజ్యం ఇచ్చేశాడు, అందులో ప్రవేశాన్ని నాకు సమృద్ధిగా అనుగ్రహించాడు, కాబట్టి ఇంకా నాకు టెన్షన్ లేదు, నేను సంతోషంగా ఉండొచ్చు, నేను ఇంకా నెమ్మదిగా ఉండొచ్చు, నాకు ఇబ్బంది లేదు అని చెప్పి సంతోషపడతారు. ఓకే, మంచిదే. కానీ ఈ వాక్యం దేవుడు మీకు ఇచ్చాడు. కానీ ఈ వాక్యం దేవుడు మీకు ఇచ్చాడంటేనే నిత్యరాజ్యంలో ప్రవేశం మీకు ఇచ్చేసినట్టే. కానీ ఆ నిత్యరాజ్య ప్రవేశం దేవుడు మీకు ఇచ్చాడు కాబట్టి ఆ సమయం వచ్చే వరకు కూడా ఆ నిత్యరాజ్య ప్రవేశాన్ని దేవుడు మీకైతే ఇచ్చేస్తాడు కాబట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. నువ్వు ఎలా పడితే అలా ఉండి ఖచ్చితంగా నాకు నిత్యరాజ్యం వచ్చేస్తుంది అనుకోవడము అది మూర్ఖత్వం అవుతుంది. Praise the Lord. కాబట్టి పై వచనంలోకి మనం వచ్చినట్లయితే, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరీ జాగ్రత్త పడుడి, మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు అని వాక్యం చెబుతుంది. కాబట్టి ఈ జగత్తు పునాదులు వేయబడక మునిపే దేవుడు ఈ భూమి మీద ఉన్న సమస్త జనులందరినీ, నన్ను మమ్మల్ని అందరినీ కూడా చూశాడు. క్రీస్తులో ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ప్రేమను బట్టి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం నశించిపోవడం దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. అందుకే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనమాట. అందుకే ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన సేవార్థం పిలుస్తున్నాడు. అందరినీ ఒకే పిలుపుతో అయితే పిలవడు, కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్క పిలుపుతో పిలుస్తాడు. అంటే పేరు పెట్టి పిలవడం అని కాదు, ఒకరిని ఆయన సేవ కొరకు పిలుస్తాడు. అంటే పరిచర్య చేయడానికి పిలుస్తాడు, సువార్త చేయడానికి పిలుస్తాడు, మిషనరీలుగా ఉండటానికి పిలుస్తాడు, ఇంకో రకరకాలుగా ఇలా పిలుస్తాడనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిలుపు ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఏ పిలుపుతో అయితే పిలిచాడో, ఎందు నిమిత్తమైతే ఏర్పాటు చేసుకున్నాడో వాటిని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. ఈ పిలుపు ఏర్పాటు నువ్వు మర్చిపోవడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా నువ్వు పాపం చేయడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా తిరిగి నువ్వు లోకంలోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా మరలా నువ్వు పడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వీటిని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. Praise the Lord. ఈ పిలుపును ఏర్పాటును నువ్వు మర్చిపోవడం వల్ల మరలా తిరిగి లోకంలోకి వెళ్ళిపోతావు, ఆ పాప శాప దోషాల్లో మరలా పడిపోతావు, వాటిలో చిక్కుకుపోతావు. తర్వాత ఖచ్చితంగా నువ్వు నిత్య రాజ్యాన్ని కోల్పోయే అవకాశం చాలా వరకు ఉంది. తర్వాత నువ్వు తిరిగి ప్రభా నాకు నిత్యజీవం ఇవ్వండి, నాకు నిత్యజీవం ఇవ్వకుండా ఎందుకు తీసేస్తారు అని చెప్పేసి దేవుని ప్రశ్నించడానికి లేదు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నిత్యరాజ్యంలో ప్రవేశం నీకు సమృద్ధిగా అనుగ్రహించబడింది అని చెప్పేసి చెప్పాడు ఆయన. అంటే ఇచ్చేసానని చెప్పాడు. కానీ దాన్ని కాపాడుకోకుండా నువ్వు మరలా తిరిగి లోకంలో కలిసిపోయి పాపశాప దోషాల బంధకాల్లో బంధించబడిపోయి వాటికి అలవాటు పడిపోయి వాటి వైపు నువ్వు తిరిగేసావు, దేవుని వైపు తిరగలేదు. ఆయన పిలుపును ఏర్పాటును మర్చిపోయావు. అది దేవుని తప్పు కాదు కదా, నీ తప్పు. కాబట్టి దేవుని తిరిగి నువ్వు ప్రశ్నించడానికి లేదు. Praise the lord. కాబట్టి అందుకే దేవుడు ఇక్కడ ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి దేవుడు మిమ్మల్ని పిలిచిన పిలుపును కానీ ఏర్పాటును కానీ ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. Praise the lord. ప్రతిరోజు కూడా నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఒక నోట్స్ తీసుకొని ఆ నోట్స్లో దేవుడు నిన్ను పిలిచిన పిలుపు ఏర్పాటుని నువ్వు రాసుకో. రాసుకొని ఆ పిలుపు ఏర్పాటును బట్టి ప్రతిరోజు నువ్వు ప్రార్థించు. ప్రభా, నన్ను మీరు ఇలా పిలిచారు కదా, ఏర్పాటు చేసుకున్నారు కదా, నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పరిచర్య చేయాలి, ఎక్కడ సువార్త చేయాలి, ఎక్కడ మీ సేవ చేయాలి, నాకు తెలియజేయండి అని ప్రతిరోజు దేవుణ్ణి అడగాలి. అలాగే దేవుని మార్గంలో నడవాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన చిత్తానుసారంగా మనం ప్రవర్తించాలి, ఆయనకు వ్యతిరేకంగా మనం జీవించకూడదు. దేవుడు నన్ను పిలిచాడు, ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్పి నువ్వు నీ ఇష్టానుసారంగా ప్రవర్తించావు అనుకో, ఉపయోగం ఉండదు. ఆయన పిలుపుని బట్టి ఆయనకు లోబడాలి, ఆయన ఆజ్ఞలు అనుసరించాలి, నీ సిలువనెత్తుకొని ఆయనతో పాటు ఎప్పుడూ నడవాలి. ప్రతిరోజు కూడా నీ ప్రతి విధమైన పాపాలు, అతిక్రమాలన్నింటినీ, దోషాలన్నింటినీ కూడా ఆయన ముందు ఒప్పుకోవాలి, వాటిని విసర్జించాలి, నిన్ను సరి చేసుకోవాలి. Praise the lord. ఇలా నువ్వు ఉండి దేవుడు నిన్ను పిలిచిన పిలుపును ఏర్పాటును మర్చిపోకుండా జాగ్రత్త పడినట్లయితే ఖచ్చితంగా నీకు నిత్యరాజ్యం గ్యారంటీ. Praise the Lord. లేకపోతే నీకు నిత్యరాజ్యం డెఫినెట్లీ కూడా రాదు, నిత్యరాజ్యానికి నువ్వు చేర్చబడవు, నరకంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. Praise the lord. వాక్యం ఏది చెప్తే అది ఖచ్చితంగా మనం సూటిగా చెప్పాలి. Praise the Lord. కాబట్టి నువ్వు ఆ పిలుపును ఏర్పాటుని మర్చిపోనంత వరకు నీకు నిత్యరాజ్యం గ్యారంటీ. కానీ వన్స్ నువ్వు మర్చిపోతే నీకు నరకం గ్యారంటీ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త పడమని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుడు మిమ్మల్ని ఏ పిలుపుతో పిలిచాడో, ఎందు నిమిత్తమై ఏర్పాటు చేసుకున్నారో పొరపాటును కూడా ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. తిరిగి లోకంలోకి వెళ్ళిపోవద్దు. నువ్వు మర్చిపోతే ఖచ్చితంగా తిరిగి మరల లోకంలోకి వెళ్ళిపోయి పాపక్రియలు చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడమని దేవుడు హెచ్చరిస్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా నాయన, నిజమే తండ్రి, మీరు పిలిచిన పిలుపును ఏర్పాటును మేము మర్చిపోతే తిరిగి మరలా భ్రష్టులయ్యే అవకాశం ఉంది, తిరిగి మరలా లోకంలోకి వెళ్ళే అవకాశం ఉంది, తిరిగి మరలా దేవా ఈ లోకానుసారమైన జీవితంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, ఆకర్షణలకు, పాపశాప దోషాలకు లొంగిపోయే అవకాశం ఉంది. తిరిగి మరలా మేము నాయన ప్రభా మీ నుండి దూరం అయిపోయే అవకాశం ఉంది, మీకు వేరైపోయే అవకాశం ఉంది, మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది, మీకు ఆయాసకరమైన జీవితం జీవించే అవకాశం ఉంది తండ్రి. కాబట్టి ప్రభా, మీరు నన్ను మమ్మల్ని పిలిచిన పిలుపును ఏర్పాటును మేము మర్చిపోకుండానట్లుగా ఆ పిలుపును ఏర్పాటును మా హృదయాల్లో స్థిరపరచండి తండ్రి. మర్చిపోకుండా మాకు నిత్యము జ్ఞాపకం ఉంచండి తండ్రి. అయ్యా, మమ్మల్ని ఎందుకు పిలిచారు, ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో మాకు తెలియజేయండి. మేము ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ సేవ చేయాలో, ఎక్కడ పరిచర్య చేయాలో, ఎక్కడ సువార్త చేయాలో మాకు తెలియజేయండి. సహాయం చేయండి తండ్రి, కృపనందించండి అయ్యా. నిత్యరాజ్యాన్ని మేము కోల్పోకుండా మాకు సహాయం చేయమని, నరకానికి వెళ్ళిపోకుండా మేము జాగ్రత్త పడుటకు మాకు సహాయం చేయమని, ప్రతిరోజు కూడా నేను ప్రభా మా సిలువనెత్తుకొని మీ వద్ద నేర్చుకున్నటకు మాకు సహాయం చేయమని, కృపను అందించమని, దయ చూపెట్టమని, కనికరించమని సమస్తం మీ చేతులకు అప్పచెప్పుకుంటూ, దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరిని కూడా నిత్య రాజ్యానికి చేర్చమని, ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రభా, మీరు పిలిచిన పిలుపును, ఏర్పాటును మర్చిపోకుండా వారు జాగ్రత్త పడులాగున సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.